అయోధ్యాకాండము నూట మూడవ సర్గము. కౌసల్య సుమిత్రకు శ్రీరామలక్ష్మణుల ఏటి నీటి రేవును చూపి దుఃఖించుట. అంతటా దశరథ మహారాజు భార్యలను ముందుంచుకుని వశిష్ఠుడు సీతానాథుని చూచుటకెంతో సంతోషముతో వచ్చుచుండగా మార్గమున దశరథుని దేవేరులందరూ మెల్లమెల్లని నడకలతో మందాకిని నదీ తీరమునందు నడుచుచు రామలక్ష్మణులు సేవించు పవిత్రమైన తీర్థమును చూచి కన్నుల వెంట కన్నీటి ధారలు గురియగా కౌసల్య తన వెంట వచ్చుచున్న సుమిత్ర మొదలగు స్త్రీలతో మెల్లగా నిట్లనెను. తమ రాజ్యము నుండి వెడలగొట్టబడినట్టి అనాథులు పవిత్ర చరిత్రులునైన రామలక్ష్మణులు మంచి తీర్థమునకు వచ్చు రేవు సుమాయిది అడుగుజాడలు కనిపించుచున్నవి. ప్రతిదినము వచ్చి వెళ్ళుచుండుటచే గట్టిపడియున్నది. సుమిత్ర, చూచితివా వారి కష్టములు? నా పుత్రునికై ఇచ్చటి నుండి నీ కుమారుడు భక్తి శ్రద్ధలతోనూ ప్రేమతోనూ ఇచ్చటి నుండి నీళ్లు ప్రతిదినమూ తీసుకుని పోవును గదా. సుమిత్ర, ఇది నీచమైన పనియే. ఈ కారణమున జగత్తంతయు నీ పుత్రుని నిందింపదు. అన్నగారికి సేవ చేయుటయే పరమార్థమని అతడట్లు చేయును. ఆ సుగుణవంతునకే అది చెల్లును. భరతుని కోరిక నెరవేరినచో ఇతని కష్టమంతయు తీరిపోవును గదా అని ముందుకు నడుచుచు దక్షిణ దిశగా కొనలున్న దర్భల మీద రాముడు తండ్రికిగా నుంచిన గారపిండిని జూచి తమ వెంటనున్న దశరథుని భార్యలను జూచి కౌసల్య ఇట్లనెను. చూచితిరా, తండ్రికై రఘురాముడు యథావిధిగా పెట్టిన పిండములను. దేవునితో సమానుడును ఇంద్రభోగముల వంటి భోగములను అనుభవించిన వాడును పూజ్యుడును చతుస్సాగర పర్యంతమైన భూమి నేలినవాడును అయిన దశరథ మహారాజే విధముగా నీ గారపిండిని తినును. ఇటువంటి పిండములను రాజైన దశరథునకు రాముని వంటి పుత్రుడు పెట్టవలసి వచ్చెను. ఇంతకంటే విచారింపవలసినదున్నదా? అక్కట తండ్రికి రాముడింగుది పిన్యాకమును పెట్టుట కన్నులారా చూచియును నా హృదయము వేయి ముక్కలుగా పగులకున్నదేలను. పురుషునకేది అన్నమో అతని దేవతలకు అదియే అన్నమను వేదవాక్యములను మునుపు వినియుంటిని. అది నిజమని ఇప్పుడు కన్నులతో చూచుటైనది. కౌసల్యాదులు శ్రీరాముని జూచుట అని ఇట్లు దుఃఖించుచున్న కౌసల్యను సవతులందరూ సముదాయించుచు ఆశ్రమమునకు వెళ్ళి భోగములను విడిచి స్వర్గము నుండి భూమికి దిగివచ్చిన దేవశ్రేష్ఠుని పోలిన రాముని చూచి గొల్లుమనుచు పెద్ద పెట్టున ధ్వనివచ్చునట్లుగా ఏడ్చుచుండా రామచంద్రుడు తొందరగా తల్లుల పాదములకు నమస్కరింపగా వారందరూ సుఖమైన స్పర్శగల తమ మృదువైన చేతులతో తమ వ్రేళ్లతో సీతానాథుని వీపు మీద రాయుచు దుమ్మును పోదుడిచిరి. అంతా తల్లులను చూచుచు లక్ష్మణుడు దుఃఖముతో సాష్టాంగపడగా రాముని వలనే అతనిని కూడా తల్లులాశ్వాసించిరి. సీతాదేవి వచ్చి తపించుచున్న హృదయముతో కన్నుల నీరు కారుచుండగా అత్తలందరుకును నమస్కరించి నిలిచియుండగా అత్తయ్యగు కౌసల్య దయతో తల్లి బిడ్డను వలె చేతులతో గుచ్చి పట్టుకొని వనవాస క్లేశము చేత కృషించియున్న దీనురాలగు జానకిని వీక్షించి గద్గద కంఠి అయి ఇట్లు పలికెను. అమ్మా జానకి, నీకు తండ్రి జనకరాజు, దశరథ మహారాజు మామ, రామ విభుడు ప్రాణసమానుడైన భర్త అయ్యుండియు నిట్లడువులలో దుఃఖములెట్లను అనుభవించుచున్నావమ్మా. తామరల వంటి నేత్రములు గల ఓ జానకి, వాడిపోయిన కలువ పువ్వు వలెను, ఎండకు నేలవ్రాలిపోయిన పద్మము వలెను, దుమ్ముచే కప్పబడిన బంగారము వలెను, మబ్బు గుంపులు గప్పిన చంద్రుని వలెను నీ మొగము గొప్ప శోకమనెడు అగ్ని అయి కట్టెనగ్ని కాల్చునట్లుగా నన్ను కాల్చుచున్నది సుమా అని ఈ ప్రకారముగా రాముని తల్లి దుఃఖించుచుండగా ఇంద్రుడు దేవగురువునకు మ్రొక్కిన విధముగా శ్రీరాముడు వశిష్ఠునకు మ్రొక్కి అతనితో కూడా నాసీనుడయ్యెను. భరతుడు తన మంత్రులతోనూ పౌరులతోనూ కూడా కలిసి కూర్చుండెను. అప్పుడు భరతుడు చేతులు జోడించి రామచంద్రునకు మ్రొక్కి ఏమి పలుకునో విందమని ప్రజలు చెవులప్పగించి వినుచుండగా రాముడును అతని తమ్ములను పౌరులతో కలిసి సభ్యులతో కూడిన యజ్ఞాగ్నుల వలె నొప్పిరి. అయోధ్యాకాండము నూట మూడవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.